భారత క్రికెట్లో రిటైర్మెంట్ల పర్వం కొనసాగుతోంది. ఇటీవలే కోహ్లీ, రోహిత్ శర్మ టెస్ట్ ఫార్మెట్కు గుడ్ బై చెబితే తాజాగా స్పిన్నర్ పియూష్ చావ్లా రిటైర్మెంట్ ప్రకటించాడు. అన్ని రకాల ఫార్మెట్లకు గుడ్ బై చెప్పేశాడు. ఇన్స్టాగ్రామ్ వేదికగా ఈ విషయాన్ని పంచుకున్నాడు. 2007 T20 ప్రపంచ కప్, 2011 వన్డే ప్రపంచ కప్ గెలిచిన భారత జట్టులో పియూష్ చావ్లా ప్లేయర్గా ఉన్నాడు. పియూష్ చావ్లా 2012లో భారత్ తరపున చివరి మ్యాచ్ ఆడాడు. అయితే 2007 T20 ప్రపంచ కప్లో పీయూష్ చావ్లాకు ఒక్క మ్యాచ్ కూడా ఆడే అవకాశం దక్కలేదు. ఆటకు వీడ్కోలు చెప్పిన సందర్భంగా పియూష్ చావ్లా తన కుటుంబానికి, అభిమానులకు, సహచర ఆటగాళ్లకు, కోచ్లు, బీసీసీఐకి కృతజ్ఞతలు తెలిపాడు. తనకు అవకాశం ఇచ్చిన ఐపీఎల్ ఫ్రాంచైజీలు Punjab Kings, Kolkata Knight Riders, Chennai Super Kings, Mumbai ఇండియన్స్లకు కృతజ్ఞతలు తెలిపాడు. ఐపీఎల్ తన కెరియర్లో ఒక ప్రత్యేక అధ్యాయమని, ఈ లీగ్లో ఆడుతున్న ప్రతి క్షణాన్ని ఎంతో ఆస్వాదించాను అన్నాడు. ఐపీఎల్ లెజెండ్గా గుర్తింపు సాధించిన చావ్లా ఓవరాల్గా క్యాష్ రిచ్ లీగ్లో 164 మ్యాచ్ల్లో 156 వికెట్లు పడగొట్టాడు. కోల్కతా నైట్ రైడర్స్ తరపున ఒక మ్యాచ్లో బంతిని గింగిరాలు తిప్పుతూ ఎంఎస్ ధోనిని భయపెట్టాడు. పియూష్ చావ్లా 2006లో అంతర్జాతీయ అరంగేట్రం చేశాడు. మొహాలీలో ఇంగ్లాండ్తో టెస్ట్ మ్యాచ్గా తన మొదటి మ్యాచ్ ఆడాడు. తరువాత 2007లో బంగ్లాదేశ్తో వన్డే అరంగేట్రం చేశాడు. 2010లో దక్షిణాఫ్రికాతో T20 అరంగేట్రం చేశాడు. పీయూష్ డిసెంబర్ 2012లో ఇంగ్లాండ్తో భారత్ తరపున చివరి టెస్ట్ మ్యాచ్, 2011లో నెదర్లాండ్స్తో జరిగిన చివరి వన్డే, 2012లో వాంఖడే స్టేడియంలో ఇంగ్లాండ్ జట్టుతో చివరి T20 match ఆడాడు. దీని తర్వాత పీయూష్ చావ్లా టీమిండియాలో మళ్ళీ చోటు దక్కించుకోలేదు. జాతీయ జట్టుకు దూరమైనప్పటికీ ఐపీఎల్లో మాత్రం తన సూపర్ ఫామ్ కొనసాగించాడు. ఈ లీగ్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్లలో ఒకటిగా నిలిచాడు. ఓవరాల్గా భారత్ తరపున 3 టెస్టుల్లో 7 వికెట్లు తీశాడు. 25 వన్డేల్లో 32 వికెట్లు, 7 టీ20ల్లో 4 వికెట్లు పడగొట్టాడు. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో 446 వికెట్లు, లిస్ట్ ఏలో 254 వికెట్లు పడగొట్టాడు.